టీడీపీ అధినేత చంద్రబాబుపై సీఎం జగన్ మరోసారి విమర్శలు గుప్పించారు. చంద్రబాబుకు ఓటేస్తే చంద్రముఖి నిద్రలేచి ప్రజల రక్తం తాగుతుందని ఆయన ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఉద్యోగాల విషయంలో బాబు రిపోర్ట్ బోగస్ కాదా అని ప్రశ్నించారు. పద్నాలుగు ఏళ్ల సీఎంగా ఉన్న చంద్రబాబు పేరు చెబితే ఒక్క పథకం కూడా గుర్తుకు రాదన్నారు. ఇది కేవలం ఎమ్మెల్యేలు, ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు కాదు, పేదవాడి తరతరాలను తర తలరాతను మార్చే ఎన్నికలని జగన్ చెప్పుకొచ్చారు. టంగుటూరులో నిర్వహించిన వైసీపీ బహిరంగ సభలో పాల్గొని సీఎం జగన్ మాట్లాడారు.
అందరి సమక్షంలో నిలుచుని అందరినీ కూడా ఆలోచనలు చేయమని కోరుతా ఉన్నా. మరోవైపున అటువైపున గతంలో పద్నాలుగేళ్లు అధికారం చెలాయించి తన పేరు చెబితే ఏ పేదకు కూడా తాను చేసిన ఏ మంచి కూడా గుర్తుకు రాని మరో పెత్తందారి అటువైపున ఉన్నాడు. ఈ రోజు మేమందరి మీ మీ అందరినీ ఈ రోజు నేను ఒకటే కోరుతా ఉన్నా, జరగబోతా ఉన్న ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు మాత్రమే కావు. మీ జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. చంద్రబాబుకు ఓటు వేస్తే ఏం జరుగుతుంది? మళ్ళీ చంద్రముఖి నిద్రలేస్తుంది. మళ్ళీ ఐదేళ్ళు మీ అందరి రక్తం తాగేందుకు మీ తలుపు తడుతుంది.